కదా, నాలుగు రోజుల నుండి చూడండి, అన్నీ మీకే అర్థమవుతాయి. తేడా వస్తే వాని లెక్క చేయం, వీని లెక్క చేయం.
అటు పయ్యి అన్నారాడు, ఇటు సత్యరంగయ్య రాడు. వాళ్ళ కోసం ప్రాణాలు తీసుకునే ఈ నా కొడుకులు మాత్రం ఇక్కడ పడిగాపులు కాస్తుంటారు. వీళ్ళు సావుల్ని లెక్కేరు, సచ్చిన వాళ్ళు అస్సలు లెక్కేరు. నువ్వు చూడుకో, మొఖాలు ఇలాగే ఉండాలి, మాటలు వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. నువ్వు తల ఒప్పుకో, ఇలాగే చూస్తుంటారు.
ఇవాళ పొద్దుటనగా వచ్చాం, ఇవాళ పిలుస్తారా?
జెండాలు ఎగరేయటం అంటే తల్ల ఎగరేయటం అనుకున్నావు, టైం పట్టుద్ది.
ఇదిగో మాయా, టీ తాగుదా.
రేయ్, సచ్చినోడికి ఎక్కువ సెట్ చేస్తారా, సావు దొబ్బినోడికి ఎక్కువ సెట్ చేస్తారా?
ఒరే ఎర్రి దెబ్బ, సచ్చినోడు తెచ్చేస్తారా దరిద్రుడా.
అంటే లా ఏం చెప్తుందా అని.
లా ఏం చెప్పుద్రా, తిని పడుకోమంటది.
రేయ్ రేయ్ వచ్చేస్తున్నాడు సత్రంగా వచ్చేస్తున్నాడు. మొత్తం తోలు తీసేస్తాడు ఒక్కొక్కడిని. ఏమనుకుంటున్నారు?
ఈడు పొద్దు నుంచి ఆరు సార్లు వెళ్ళొచ్చాడు లోపలికి. ఆ రాడు, ఈడు బోనీయుడు. ఏ ముహూర్తాన్ని మెల్లో దండే.